korukanti chander గారికి నమస్కారం సార్.
నమస్కారం.
సార్, అసలు మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? మీకు రాజకీయాల్లోకి రావడానికి ఇన్స్పిరేషన్ ఏంటి?
మేము ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళం. మాది కొంత విప్లవ చైతన్యానికి మారుపేరుగా ఉన్నటువంటి ప్రాంతం. మేము ఇంటర్మీడియట్ అంటే 10th తర్వాత మేము ఐటీఐ చేస్తున్నటువంటి క్రమంలో భువనగిరిలోనే మేము అప్పుడు జనసభ పెద్ద ఎత్తున ఆనాడు తెలంగాణ సాధన కోసం పోరాటం జరుగుతున్నటువంటి సందర్భం. ఆ జనసభకు సంబంధించినటువంటి ఆనాడు జరిగినటువంటి ఆ యొక్క జనసభను మొత్తానికి గద్దరన్న చేసినటువంటి ఆ యొక్క కార్యాచరణను, తెలంగాణ ఉద్యమ కార్యాచరణను అణగదొక్కినటువంటి సందర్భాలలో మేము అప్పుడు అక్కడనే ఐటీఐ చేస్తున్నాం. ఎందుకంటే మా ఫాదర్ సింగరేణి కార్మికుడు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంగు బంగారమైనటువంటి ఆ యొక్క సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలు ఉండే పరిస్థితి ఉండేది. ఆ వారసత్వ ఉద్యోగాలు మాకు ఉద్యోగం వస్తుంది కదా అనేటువంటి ఉద్దేశం కొద్దీ మా నాన్న నాకు ప్రత్యేకంగా ఎలక్ట్రిషియన్ ఐటీఐ చేయించినాడు. ఐటీఐ ప్రత్యేకంగా భువనగిరిలో చేస్తున్నటువంటి క్రమంలో ఈ యొక్క తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి కార్యాచరణ కానీ అక్కడ మేమందరం కూడా చాలామంది ఈ గోదావరిఖని మరియు మంచిర్యాల ఈ సింగరేణి ప్రాంతం నుంచి అక్కడికి చాలామంది వెళ్ళినాం. ఆ సమయంలో మేము అక్కడ విద్యార్థి విభాగంలో సంబంధించి మేము అప్పుడు అక్కడ కృషి ఐటీఐకి సంబంధించినటువంటి ఒక విద్యార్థి వింగ్ని ఏర్పాటు చేసి అక్కడ చాలా పెద్ద ఎత్తున మాకు ఐటీఐలకు సంబంధించిన సమస్యల మీద కానీ దాని మీదనే మేము కార్యాచరణలో ఉండేటువంటి వాళ్ళం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత గోదావరిఖనిలో మొట్టమొదటిగా ఒక చిన్న చిన్న ఇష్యూస్ మాకు అప్పటికి మేము గోదావరిఖని పాలిటిక్స్లో ఎక్కువ యాక్టివ్ లేము. అప్పుడు 94లో మా ఐటీఐ కంప్లీట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ చేస్తున్నటువంటి క్రమంలో కొప్పులేశ్వరన్న గారికి ఎమ్మెల్యేగా టికెట్ అనౌన్స్ అవుతున్నటువంటి సందర్భం తెలుగుదేశం పార్టీలో మొన్నటి వరకు తను సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు.
అవును,
వారి నాయకత్వంలో మేము ఆ రోజు బీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీలో విద్యార్థి విభాగంలో పనిచేసినాం. పనిచేస్తున్నటువంటి క్రమంలో తన నాయకత్వం రాజకీయాలలో అసలు రాజకీయాలలో ఈ విధంగా కూడా ఉంటారా అనేది, అంటే తను ఒక నాయకునిగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యుల్లాగా చూడడం, ప్రతి ఒక్కరి విషయంలో స్పందించడం, ఆ విధంగా తను చేస్తున్నటువంటి వాటిని ఇన్స్పిరేషన్ అయిపోయి అరే ఇటువంటి అన్న తప్పకుండా ఎమ్మెల్యేగా ఉండాలి కదా అని తను ఎమ్మెల్యే కావాలనేటువంటి ఆలోచన కొద్దే ఈ పాలిటిక్స్లో మేమంతా కూడా విద్యార్థి విభాగంలో తెలుగుదేశం విద్యార్థి విభాగంలో పనిచేసుకుంటూ పోయినాం. ఆ క్రమంలోనే 99లో ఈశ్వరన్నకు టికెట్ రాలేదు. అప్పుడు అనేక కుట్రలు చేసి ఈశ్వరన్నను జైల్లో పెట్టినారు. ఆ క్రమంలో కూడా అంటే మేము ఒక కమిట్మెంటుకు నిబద్ధతకు ఒక నిదర్శనమే కొప్పులీశ్వరన్నతోని మేము ఈ యొక్క జీవితాన్ని పొలిటికల్ జీవితం కానీ తర్వాత ఇవన్నింటిని కూడా కొనసాగించడం. 2001లో బీఆర్ఎస్ పార్టీ ప్రారంభమవుతున్నటువంటి క్రమంలో కొప్పులీశ్వర్ అన్న ఒకసారి మా అందరితోని ముఖ్యులతోని మాట్లాడుతూ, ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తే మనకు ఒక తృప్తి ఉండలేదు తమ్ముళ్ళు, మనము టీఆర్ఎస్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి తృప్తి అన్న ఉంటుంది కాబట్టి ఈ తెలంగాణ ఉద్యమంలో పనిచేద్దాం, కేసీఆర్ గారితో మాత్రమే తెలంగాణ సాధ్యమవుతుంది అనేటువంటి ఒక ఆలోచన కొద్దీ ఆవిర్భావం నాడే కేసీఆర్ గారి నాయకత్వంలో కొప్పుల ఈశ్వరన్న ఉన్న మేము బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి ఆ యొక్క సందర్భంలో అసలు మేము పదవులు కూడా ఆశించినటువంటి వాళ్ళం కాదు. ఈశ్వరన్న ఎమ్మెల్యేగా అవుతారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారితోనే సిద్ధిస్తుంది అనేటువంటి లక్ష్యం కొద్దే మేము కార్యాచరణలో పాల్గొన్నాం. ఆ రోజు కౌన్సిలర్గా 2004లో అవకాశం వచ్చింది. అప్పుడు వైస్ చైర్మన్ చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మాకు మోసం చేసింది. అంటే chairman Congress party, vice chairman TRS పార్టీకి ఇస్తామని మాట ఇచ్చిండ్రు. వాళ్ళు అప్పుడు మాట తప్పారు. అయినా కూడా ఫ్లోర్ లీడర్గా మున్సిపల్లో నేను రామగుండం మున్సిపల్లో అప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో కొప్పులీశ్వరన్న కొంతోని 2004 నుంచి వెళ్ళి 2009 వరకు పూర్తి స్థాయిలో అన్నతోని ప్రతి కార్యాచరణలో మేడారం నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమంలో అన్నతోని ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి రాత్రి 10 గంటల వరకు కూడా అన్నతోని ఉండి తను చేసేటువంటి పరిపాలన, తన ఆలోచన విధానం, తను ఏ విధంగా ప్రజలతోని సంబంధాలు మెయింటైన్ చేస్తాడనేటి మేము ప్రత్యక్షంగా చూసినాం. తదనంతరము 2009లో ఎస్సీగా ఉన్నటువంటి మేడారం నియోజకవర్గం డిలిమిటేషన్లో రామగుండం నియోజకవర్గం ప్రత్యేకంగా కావడం, ఆ ప్రత్యేకంగా అయిన తర్వాత జనరల్ కాన్స్టిట్యున్సీ అయిన తర్వాత మేము అక్కడ టికెట్ ఎక్స్పెక్ట్ చేసినాం. నేను కానీ పిటి స్వామి గారు కానీ తర్వాత ఇంకా మా దగ్గర కొంతమంది నాయకులు టికెట్లన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేసారు. కానీ కేసీఆర్ గారు అక్కడ యువకుడు ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతం అంతా కూడా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం కొద్దీ కేసీఆర్ గారు అక్కడికి వచ్చి ఒకనాడు సింహగర్జన, సింగరేణి సింహగర్జన అని ఒక భారీ బహిరంగ సభ పెట్టి అక్కడ సింగరేణి అధికారులకు మళ్ళీ ఈ ప్రాంతంలో సింగరేణి తెలంగాణ రాష్ట్రం వస్తుంది, వారసత్వ ఉద్యోగాలను తప్పకుండా ఇస్తామని చెప్పినటువంటి సందర్భంలో మా ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నారు. 2009లో కేసీఆర్ గారు మాకు ఒక అవకాశం, ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం, మహాకూటమి అభ్యర్థిగా పోటీ చేసేటువంటి అవకాశం ఇవ్వడంతో ఆ రోజు తెలుగుదేశంలో ఉన్నటువంటి సోమారపు సత్యనారాయణ, ఆ మహాకూటమికి రెబల్గా పోటీ చేసి నా మీద ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి సందర్భంలో అప్పుడు అతను మున్సిపల్ చైర్మన్గా 99 నుండి 5 years రూలింగ్లో చేసినాడు. నేను యువకుడిని అయిపోయినా ఆయన అప్పటికే ఒకసారి రూలింగ్ చేసినారు కాబట్టి ఆయనకు అవకాశం ఇవ్వాలని అక్కడ ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చినారు. నేను ఆ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా పదవుల కోసమే కాదు ఈ తెలంగాణ ఉద్యమంలోకి వచ్చిందని ఆ ఉద్యమంలో కేసీఆర్ గారు ఉద్యమ కార్యాచరణ మొదలుపెట్టిన తర్వాత ప్రతి కార్యాచరణలో మేము పాల్గొన్నాం. 2009లో మా మీద 45 రోజులు జైల్లో పెట్టిండు. 2010 వరకు 125, 130 కేసులు అయినాయి. ఈ క్రమంలో ఉద్యమాన్ని అంతా కూడా నడిపిస్తున్నటువంటి కేసీఆర్ గారు అమర నిరాహార దీక్ష చేసినటువంటి సమయంలో అనేక నిర్బంధాలు, అనేక ఇబ్బందులు. అక్కడ సకల జనుల సమ్మె చేస్తే సకల జనుల సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి సింగరేణి కార్మికులను డ్యూటీలలోకి పంపించాలని కుట్ర చేస్తే నైట్ 2 గంటలకు OCP 4 పోయి అక్కడ ఉన్నటువంటి కార్మికులను మీరు ఎందుకు తీసుకొచ్చారు, ఇలా వీళ్ళను ఒక లక్ష రేట్ల లాగా రాత్రిపూట పోలీసులు తీసుకొచ్చి ఈ విధంగా చేయడం అనేది సరైనది కాదని హెచ్చరిక చేసి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చినటువంటి సందర్భం మాకు ఎప్పటికీ గుర్తుంటూనే ఉంటుంది. ఆ ఉద్యమ కార్యాచరణ అయిన క్రమంలో అక్కడ బీఆర్ఎస్ బలపడ్డది. నెక్స్ట్ మళ్ళీ ఖచ్చితంగా టీఆర్ఎస్ గెలుస్తుంది అనేటువంటి ఉద్దేశం కొద్దీ నా మీద గెలిచిన సోమారపు సత్యనారాయణ 2009లో ఇండిపెండెంట్గా నా మీద గెలిచిన సోమారపు సత్యనారాయణ టీఆర్ఎస్లోకి రావడం, టీఆర్ఎస్లో ఆయన మళ్ళీ ఇండిపెండెంట్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి టికెట్ ఆయనకు దక్కడం. నేను ఆనాడు ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నా. అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులలో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము పార్టీలో పనిచేస్తా అంటే కూడా కనీసం తను సరిగ్గా అది చేసుకోకపోవడం మూలాన 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసినాం సింహం గుర్తు మీద. సింహం గుర్తు మీద పోటీ చేసిన క్రమంలో సోమారపు సత్యనారాయణకు నాకు డిఫరెన్స్ ఆఫ్ 2300 ఓట్ల తేడాతోని ఆనాడు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత అదే అప్పటికే మా విజయ మా సతీమణి కౌన్సిలర్గా ఉన్నది, కార్పొరేటర్గా ఉన్నది, అట్లే కొనసాగినాం. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీలో నన్ను కొనసాగే విధంగా చేయకుండా కొన్ని ఇబ్బందులు, మన కార్యకర్తల ఇబ్బందులు అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ చేయడం మూలాన అదే కొనసాగుకుంటూ వచ్చినాం. 2018 మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. 2016లో ప్రత్యేకంగా ఒక చాలా ఇబ్బందికరమైనటువంటి సందర్భం మా ఇంట్లో ఎదురైంది. 2016లో, 2014లో ఓడిపోయిన తర్వాత 2016లో మా విజయ, మా సతీమణికి అనుకోకుండా మేము టెస్ట్ చేపిస్తే మా అనిల్ కుమార్ డాక్టర్ దగ్గరికి తీసుకుపోయి ఇక వెన్నులో కొంచెం చిన్న గడ్డ అయింది ఆ రోజు అని చెప్తే ఆయన సర్జరీ చేసి ఇది క్యాన్సర్, మీరు ఇమీడియట్లీ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్తే అప్పుడు మేము అపోలో హాస్పిటల్, తర్వాత ఒమేగా హాస్పిటల్, అదే బాంబే టాటా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వెళ్ళాం. ఎవరి దగ్గరికి పోయినా కూడా 2 years కంటే ఎక్కువ బతకదు అని వాళ్ళందరూ కూడా చెప్పడంతో నేను ఇక ఈ రాజకీయాలు ఇవన్నీ కూడా అనుకోలే. ఆమెకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలనే ఆలోచన కొద్దీ ఇక నేను సోమవారం సత్యనారాయణ దగ్గరికి పోయి ప్రత్యేకంగా, సార్ నేను ఇక ఎన్నికలలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను చేయను, బీఆర్ఎస్ పార్టీలో కంటిన్యూ అవుతున్నా కదా, ఇట్లా ఆమెకు క్యాన్సర్ వచ్చింది, మెంబర్షిప్ ఇవ్వండి అని అంటే ఓ 10 రోజులు సమయం తీసుకుందామని చెప్పేసి 10 సమయం తీసుకుంటా, ఆగ ఇప్పుడు నీకు మెంబర్షిప్ ఇచ్చడం సాధ్యం కాదని తను అనడం, అన్నాక 10 రోజులు తింపి కూడా కనీసంగా మెంబర్షిప్ ఇవ్వమంటే కూడా ఇవ్వనటువంటి సందర్భం కేటీఆర్ అన్నతో చెప్పినా కూడా ఇక కేటీఆర్ అన్న అన్నాడు, నువ్వు డైరెక్ట్ ఆన్లైన్ మెంబర్షిప్ తీసుకో చంద్రన్న, నువ్వు ఎందుకు దానికి ఇబ్బంది పడతాను, ఎందుకంటే మొదటి నుంచి వెళ్ళి పార్టీలో పనిచేసినటువంటి వానివి, సరే ఇండిపెండెంట్ పోటీ చేసినటువంటి సందర్భం అది వేరైనా కూడా నువ్వు పార్టీలో కంటిన్యూ అవుతా అంటున్నావు కాబట్టి మీ ఎమ్మెల్యే గారికి కొంచెం ఇంట్రెస్ట్ లేడు కానీ నువ్వు ఆన్లైన్ మెంబర్షిప్ తీసుకో అని చెప్పేసి చెప్పిన సందర్భంలో ఆన్లైన్ మెంబర్షిప్ తీసుకొని కంటిన్యూ అయినా. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయంలో ఇక అప్పటి నుంచి నాకు చాలా ఇబ్బందిలో ఉన్నా. నేను హాస్పిటల్కి పోవడం, కేటీఆర్ అన్న దగ్గర పోయి ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్తోని బసవతారకం హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్న క్రమంలో ఈశ్వర్ అన్నది, తర్వాత మా బాల్క సుమంది అందరి కూడా వాళ్ళ పేర్ల మీద ఎల్ఓసి తీసుకొని ట్రీట్మెంట్ దాదాపు 25 lakhs ఈ ఎల్ఓసి ట్రీట్మెంట్ నేను చేయించుకోగలిగిన. అందుకే నేను ఇక మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత కనీసంగా ఆయన నేను చెప్పి 2 ఏళ్ళు అయింది, ఒక్కనాడు కూడా మా విజయ్ దగ్గరికి వచ్చి ఎట్లా ఉందమ్మా ఆరోగ్యం అని కూడా అడగలే. నన్ను కేటీఆర్ అన్న పిలిచి చందర్ గారు మీరు ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తా అని తిరుగుతున్నారట, చేయొద్దు సార్ చెప్పిండ్రు మీరు చేయొద్దు అని అంటే, అన్నా నేను ఈ పరిస్థితి నాది, అయినా ఇప్పటికి ఉన్న ఎమ్మెల్యే ఇప్పటి వరకు కూడా కనీసంగా ఇంటికి రాలేదు, నేను తప్పకుండా చేస్తానన్నా నాతోని కాదు అని చెప్పేసి మేము ప్రజా అంకిత యాత్ర అని ఒక పాదయాత్ర మొదలుపెట్టుకొని నియోజకవర్గం అంతా కూడా మేము తిరగడం మొదలుపెట్టినాం. ఆ క్రమంలోనే తిరుగుతున్నటువంటి క్రమంలో ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పోరాటంలో పాల్గొన్నటువంటి నాయకుడు, మొదటి నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో కమిట్మెంట్గా ఉన్నటువంటి నాయకుడు, కౌన్సిలర్గా మంచి పేరున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈసారి ఒకసారి కోరుకంటి చందర్కి అవకాశం ఇద్దామని ఆ క్రమంలో 2018లో నన్ను ప్రజలంతా ఆదరిస్తున్నటువంటి ఆ సమయంలో అనుకోనటువంటి పరిస్థితులలో మా విజయకు చిన్నగా హెల్త్ మళ్ళీ డిస్టర్బ్ కావడం, ఆరోగ్యం సహకరించకుండా ఎన్నికలు ఇంకొక 5 రోజులు ఉన్నాయనగానే తను బసవతారకం హాస్పిటల్లో మృతి చెందడం, ఇదంతా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో ఈ యొక్క రాజకీయాలలో నేను కొనసాగినాను. తర్వాత అసలు ఇక ఒక్క నిమిషం కూడా అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత కేటీఆర్ అన్నతో నేను ప్రత్యేకంగా కలిసి నేను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతాను, నాకు ఇంకా వేరే లేదు అని బీఆర్ఎస్ పార్టీలో నేను చేరడం, తర్వాత ఇలా పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగడం నిజంగా బాగా ఈ యొక్క రాజకీయ రంగంలో ఒక చిన్న స్థాయి, అసలు మా కుటుంబానికి కానీ మీరు అన్నట్టు అసలు రాజకీయ వారసత్వం కూడా లేదు పెద్దగా, మనకు ఆర్థికంగా పెద్దగా ఉన్నోళ్ళం కాదు. అయినా కూడా ఒక నిబద్ధతతోని ప్రజలతోని మంచి సంబంధాలు, అదేవిధంగా ప్రజలు ఏదైతే ప్రజలు నమ్ముకున్నటువంటి ఒక నాయకునిగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాడిని కాబట్టి ఈ యొక్క ఎమ్మెల్యే వరకు రాగలిగినానని ఈ సందర్భంగా.
అయితే చందర్